కమిషన్కి చెప్పారా మరి ఆ విషయాన్ని?
వందల సార్లు వందల సార్లు మీటింగ్లలో, ప్రెస్ మీట్లలో నా మెదడు కరిగించుకొని ఇంత కష్టపడి అనేక రకాల సర్వేలు చేసి చేసినా అని చెప్పి ఆయన చెప్తున్నాడు.
ఎనభై వేల పుస్తకాలు చదివి
ఆ రాజేంద్ర నేను అనేది ఏంటంటే కమిషన్ ముందు వెళ్ళినప్పుడు మాత్రము ఇది క్యాబినెట్ నిర్ణయము, టెక్నికల్ నిర్ణయము, టెక్నికల్ స్టాఫ్ తీసుకుంటుంది, మాకు రాజకీయ నాయకులకు సంబంధం లేదంటే ఒక రకంగా మీరు కేసీఆర్ని బయటపడే ప్రయత్నమే కదా.
కానీ ఒక్కటి ఇక్కడ ఇక్కడ ఇష్యూ నో, నీకు తప్పుడు మా తప్పుడు అర్థమవుతుంది, నువ్వు ఆలోచన తక్కువ చేస్తున్నావు. నేను అన్న మాట ఏంటంటే, ఆలోచన ప్రాజెక్ట్ కట్టాలన్న ఆలోచన ప్రభుత్వం తీసుకున్నది. టెక్నికల్ కమిటీ తమ్మిడి తుమ్మిడి హట్టి దగ్గర కట్టొద్దని చెప్పింది. దానికి నిర్ణయం తీసుకున్న వ్యక్తి మొట్టమొదటిగా కేసీఆర్. కేసీఆర్ is boss, మొత్తం క్యాబినెట్కి బాస్ కేసీఆర్, రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్. దానికోసం కమిటీ వేసిండు. కానీ అంతిమంగా నిర్ణయం అమలయ్యేది నా బ్రెయిన్ చైల్డ్ కాబట్టి అమలు చేస్తా అని చెప్తే ఒక్కడి అమలు చేస్తా ఇది కాదు. దాన్ని క్యాబినెట్ మొత్తం ఆమోదిస్తే మాత్రమే అది కన్స్ట్రక్షన్ అవుతుంది తప్ప ఒక కేసీఆర్ ఆమోదించిన పద్ధతి ఉండదు.
అంటే నేను అనేది అంటే రాజేంద్ర అన్న రాజేంద్ర నేనేమంటున్నా కేసీఆరే ప్రాజెక్టు డిజైన్ చేశాడు, కేసీఆరే కట్టాడని మీడియా సమావేశాలు మీరు చెప్పారు.
నీకు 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 బిజినెస్ రూల్స్ నీకు బిజినెస్ రూల్స్ తెలియవు.
ఇదే విషయాన్ని కమిషన్కి చెప్పారా? అక్కడ మాత్రం టెక్నికల్ టీం చూసుకుంటుంది, మాకు సంబంధం లేదని స్టేట్మెంట్ చేశారు.
ఎక్క ఎక్కడ కట్టాలి, ఎట్లా కట్టాలి, దాని క్వాలిటీ ఏంది, దాని క్వాంటిటీ ఏంది, దాని డెప్త్ ఎంత, అవన్నీ మాకు సంబంధం ఉండాలంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్, నేను ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించిన మంత్రిని, అదంతా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయాల్సిన పని.
నేను అనేది ఏంటంటే మీరు మీరు మీడియా సమావేశాల్లో కాంగ్రెస్ బీజేపీ పార్టీలో చేరిన తర్వాత చేసిన స్టేట్మెంట్ ఏంటంటే కాళేశ్వరం నేను దగ్గరుండి చూసినా అంత కేసీఆర్ చేశాడు, కేసీఆర్ కట్టాడు, ఇంజనీర్లు లేరు, ఏం లేరు అని చెప్పారు.
ఒక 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 నువ్వు తప్పు తప్పు తప్పు.
మీకు గుర్తుంటుంది.
ఈ ఇది ఇది ఆలోచన, ఈ ఆలోచన దాని ఇంప్లిమెంటేషన్, దాని దగ్గరుండి మొత్తంగా చూసుకున్నాడు చెప్పి కేసీఆర్ చెప్పి నేను చెప్తానండి బాబు.
నేను అనేది ఏంటంటే ఇదే విషయాన్ని మీరు మీడియా సమావేశంలో చెప్పిన
కేసీఆర్ చెప్పిండు బాబు, కేసీఆర్ చెప్పిండు బాబు.
వందల
విషయాన్ని కమిషన్
మీరు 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 చెప్పిన మీరు చెప్పిన సమాధానం గోసు మీరు చెప్పిన సమాధానానికి గోసు ఎలాంటి రియాక్షన్ ఇచ్చారు?
వేల సార్లు వాళ్ళు విన్నారు, వందల వేల సార్లు విన్నారు కదా.
ఓ సంతృప్తి చెందారా లేకపోతే మళ్ళీ రమ్మని ఏమన్నా కోరారా?
నే నేను అనుకుంటా నన్ను అడిగిన ప్రశ్నలన్నీ కూడా మీడియా మిత్రుల సమక్షంలో అడిగిన ప్రశ్నలు కదా, మీడియా మిత్రులు అడిగిన సమస్యలకు కదా నేను thanks చెప్పిన, వారు కూడా thanks చెప్పిండు, మీరంతా చూసింది కదా.
అది ఓపెన్ గా
ఇప్పుడు నన్ను అడి నన్ను అడిగిన నన్ను అడిగిన మొత్తం ప్రశ్నలు నాలుగు గోళ్ళ మధ్య మా ఇద్దరి మధ్యన జరిగిన సంభాషణ కాదు.
కాదు.
నన్ను అడిగిన మొత్తం ప్రశ్నలు మీ అందరి సమక్షంలో అడిగిన ప్రశ్నలు. నేను ఎట్లా సమాధానం చెప్పిందో చూసింది మీరు. తడబడడం కానీ నా నీళ్ళు నమ్మడం కానీ నా నాది ఉంటుందా?
సార్ ఒక విషయం చెప్పండి, కాళేశ్వరంలో అవకతవకలు జరిగాయా లేదా?
నేను నేను బాగా చెప్తా.
English sir, English
కాళేశ్వరంలో
ఒకటి.
English బయట ఇవ్వండి సార్.
కా-